Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రామాచారి. మనందరి గురువు గారు అయినటువంటి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ మీ జీవితం మీ చేతుల్లో. మరి దీంట్లో ఆ దినచర్య గురించి, రోజువారీ కార్యక్రమాల్లో మనం ఎలా ఉండాలి అనేది మనం ఎంతో అద్భుతంగా తెలుసుకుంటూ ఉన్నాము. వీరు లూయిస్ ఎల్హే గారు తన యొక్క అనుభవాన్ని, తన యొక్క జీవితంలో పాటించేటటువంటి దినచర్యని ఎంతో అద్భుతంగా మనకి తెలియజేశారు.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన You can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మరి తను ప్రతి క్షణం ఆ కృతజ్ఞత పూర్వకంగా ఉండేవారు. ప్రతి వాటికి ఆ కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేసేవాళ్ళు. ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పటికీ నేర్చుకోవటం అనేది ఉండనే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది నేర్చుకోవటం అనేది. మీకు తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా కూడా ఆ నేర్చుకోవటం అనేది ఉండనే ఉంటుంది. అక్కడ నేను అన్ని గ్రంథాలు చదివేశాను, అన్ని పురాణాలని గ్రంథస్థం చేశాను, నాకంతా తెలుసు అనుకోవటానికి లేదు. ఎప్పటికీ నేర్చుకోవటానికి ఉండనే ఉంటుంది. కొన్నిసార్లు ఆవిడ మరి ఈవినింగ్ టైంలో కూడా ఆ పాజిటివ్ అఫర్మేషన్స్ని రాసుకునేది. మార్నింగ్ ఈవినింగ్ కూడా రాసేది ఆవిడ పాజిటివ్ అఫర్మేషన్స్. ఆవిడ నిద్రపోయేటప్పుడు మరి ఆవిడ ఆలోచనలన్నింటినీ సమీకరించుకొని ఈ రోజులో నేను చేసినటువంటి ప్రతి పనిని ఆశీర్వదించుకుంటానని చెప్పేసి ఆ పనులన్నింటినీ కూడా ఆశీర్వదించుకునేది ఆవిడ. ఆ రోజు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా చాలా అద్భుతంగా మీరు సహకరించారని చెప్పేసి ఆ బ్లెస్సింగ్స్ ఇచ్చేది ఆవిడ. ఆవిడ పడుకునేటప్పుడు ఇలా అనుకునేది, చాలా హాయిగా మరి విశ్రాంతిగా నిద్రపోవాలని, రేపు ఉదయాన్నే లెగుస్తూనే చాలా ఫ్రెష్గా ఉండాలని, మరో కొత్త రోజులోకి సరికొత్తగా ప్రవేశించాలని, మరి దానికి తగినటువంటి శక్తిని ఇవ్వమని ఆ హృదయంలోనే తను వేడుకుంటూ అలా నిద్రలోకి జారిపోయేది ఆవిడ రోజువారీ కార్యక్రమంలో. ఫ్రెండ్, ఇదంతా కష్టంగా అనిపిస్తుంది మనకి వినటానికి ఫ్రెండ్. మొదట్లో అలాగే అనిపిస్తుంది. కొంతకాలం తర్వాత ఈ నూతన ఆలోచన విధానాలు మనం బ్రష్ చేసినంత ఇదిగా, పొద్దున్నే లేవగానే బ్రష్ ఎంత ఈజీగా చేస్తాము, అలా బ్రష్ చేసినట్లుగా మరి స్నానం చేసినట్లుగా చాలా సహజంగా మన జీవితంలో ఒక భాగంగా అయిపోతాయి ఫ్రెండ్. ఆ తర్వాత ఇవన్నీ కూడా మీరు ఆటోమేటిక్గా చేయగలుగుతారు. మీరు మీ జీవితంలో ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఇక తర్వాత ఇక ప్రతిరోజు స్నానం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామా, మనం బ్రష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా, ఆటోమేటిక్గా జరిగిపోతున్నాయి. అలాగే ఎప్పుడైతే మనం మొట్టమొదట్లో దీన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, మన జీవితంలో ఒక భాగంగా ఉంచుకుంటామో ఆ రోజువారీ కార్యక్రమాన్ని ఎలా ఉండాలి అనేది, అప్పుడు సహజంగా ఆటోమేటిక్గా మన జీవితంలో ఒక ఇదిగా అయిపోతాయి, ఆటోమేటిక్గా చేయగలుగుతాం మనం. ఇలాంటివి కుటుంబ సభ్యులందరూ కలిసి చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా చేశారనుకోండి, ఆ ఇల్లు ఒక స్వర్గం. ఇంకా ఉదయం కానీ రాత్రి కానీ భోజనానికి ముందు ఆ కుటుంబ సభ్యులంతా కూడా కలిసి సామూహిక ధ్యానం చేస్తే అది వారి జీవితాల్లో శాంతిని సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ కుటుంబ సభ్యులంతా కూడా కూర్చొని ధ్యానం చేయాలి, ఆ ఉదయం కానీ సాయంత్రం కానీ. ఎప్పుడైతే ఆ కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చొని ధ్యానం చేస్తారో అది వాళ్ళ జీవితాల్లో ఒక ప్రశాంతతను తీసుకొస్తుంది, ఒక సౌఖ్యాన్ని తీసుకొస్తుంది ఫ్రెండ్. ఒకవేళ మీకు సమయం లేదని భావిస్తే కనుక ఉదయాన్నే ఒక అరగంట ముందుగా నిద్రలేవండి. దానికి తగినట్లుగానే మీరు మీ జీవితంలో చాలా లాభదాయకమైనటువంటి మార్పుల్ని గమనించగలుగుతారు. ఇది తన జీవిత దినచర్య, లూయిస్ ఎల్హే గారి దినచర్య. చాలామంది టైం లేదంటారు, పొద్దున్నే ఇంకొక అరగంట పెందల లేవండి, అరగంట త్వరగా పడుకోండి. మీరు ఎలా ఒక రోజుని ప్రారంభిస్తారో గమనించండి. మిమ్మల్ని మీరు నిద్ర లేవగానే మొట్టమొదట మీతో మీరు ఏం చెప్పుకుంటున్నారో గమనించండి. మనలో ప్రతి ఒక్కరికి ఉదయం లేస్తూనే చెప్పుకోవడానికి ఏదో ఒకటి ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరికి అది పాజిటివ్దా నెగిటివా ఏదో ఒకటి ఉంటుంది చెప్పు చెప్పుకోవడానికి నిద్ర లేవగానే. మొట్టమొదట్లో ఈవిడ లూయిస్ ఎల్హే గారు మరి తను నిద్ర లేవగానే చాలా నిరుత్సాహంతో, దేవుడా ఇంకో రోజా, వామ్మో ఈరోజు ఎన్ని తిట్లు తినాలో, ఎన్ని పాటలు పడాలో, ఎంతమందితో అవస్థలు పడాలో, ఇంకో రోజు నా జీవితంలో వచ్చిందా అని ఆ భయంతో అనుకునేది ఆవిడ. ఏమయ్యేది, ఆ రోజంతా కూడా అలాగే ఆ విషయాలన్నీ ఒకదాని తర్వాత ఇంకోటి జరుగుతూ ఉండేవి. తను ఏదైతే అనుకున్నదో అదే జరుగుతూ ఉండేవి. కానీ ఇప్పుడైతే ఆవిడ మరి నిద్ర లేచేటప్పుడు కళ్ళు కూడా తెరవకుండానే తన బెడ్కి thanks చెప్పుకునేది. ఎంత హాయిగా సుఖంగా పడుకోవడానికి ఆ రాత్రి అంతా తన శరీరానికి సహకరించింది కదా బెడ్, ఆ బెడ్కి thanks చెప్పుకునేది లెగ లెగవటానికంటే కళ్ళు తెరవటానికంటే ముందే. రాత్రి ఆ బెడ్డు తను ఇద్దరు చక్కగా హాయిగా గడిపారు కదా, అలాగే కళ్ళు మూసుకొని పది నిమిషాల పాటు తన జీవితంలో సంభవిస్తున్నటువంటి అన్ని శుభాలకి thanks చెప్పుకునేది. నాలో నా జీవితంలో జరుగుతున్న అన్ని శుభాలకి thank you very much అలా చెప్పుకునేది ప్రతిరోజు. మరి ఆ రోజు చేయాల్సినటువంటి వాటికి కాస్త ప్రణాళికలు వేసుకొని మరి ఆ రోజంతా అన్ని పనులు సవ్యంగా జరగాలని, మరి ఆ రోజంతా నేను చాలా సంతోషంగా గడపాలని ఆవిడ భావి భావించడం చేస్తుంది ప్రస్తుతం. ఇంతకుముందు చాలా కష్టంగా ఉండేది, దేవుడా ఇంకొక రోజా నా జీవితంలో అని చెప్పేసి. కానీ ఇప్పుడు అలా లేదు. ఇది తను ధ్యానము ప్రార్థన లాంటివి చేయకముందే నిద్ర లెగవగానే చేస్తుంది. ఆ బెడ్కి thanks చెప్పడం, ఆ రోజు వారి కార్యక్రమాలన్నిటి సవ్యంగా జరగాలి, ఆ రోజంతా చాలా సంతోషంగా గడపాలి, ఇవంతా కూడా లెగవగానే చేసేది ఆవిడ. కాబట్టి రోజులో కొంత సమయాన్ని ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోవడానికి కేటాయించండి. మీరు మీ రోజులో కొంత సమయాన్ని ప్రశాంతంగా ధ్యానంలో కూర్చోవడానికి కేటాయించండి. ఈ ధ్యానం అనేది మీకు మీరు ప్రసాదించుకునేటటువంటి గొప్ప వరం. మీకు మీరు ఇచ్చుకునేటటువంటి వరం ఏదన్నా ఉందంటే మీరు ప్రతిరోజు ధ్యానం చేయగలగటమే. మీరు ఒకవేళ ధ్యానం ఇప్పటికే మొదలుపెట్టి ఉంటే కనుక మొదట ఐదు నిమిషాలు స్టార్ట్ చేయండి, ప్రారంభించండి. నిశ్శబ్దంగా ఒకచోట కూర్చొని మీలో సహజంగా జరుగుతున్నటువంటి శ్వాసను గమనించండి. కళ్ళు రెండు క్లోజ్ చేసి ఆ శ్వాసని గమనించండి. మీ మనసులో పుడుతున్నటువంటి ఆలోచనల్ని మృదువుగా మీలో నుంచి వెళ్ళనివ్వండి ఫ్రెండ్స్. వాటికి ఏ ప్రాముఖ్యత ఇవ్వకండి. అవి అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి. ఆలోచనల్ని మృదువుగా వెళ్ళనివ్వండి. ఆలోచనలు చేయడం అనేది మనసు యొక్క సహజ గుణం. ఈ ఆలోచనలు చేయడం అనేది మనసు యొక్క సహజ గుణం. ఇది ఒక ఫ్యాక్టరీ, ఆలోచనల ఫ్యాక్టరీ, కర్మాగారం. కర్మాగారంలో వస్తువులు ఎలాగా తయారవుతాయో ఈ ఈ యొక్క మనసులో ఆలోచనలు తయారవుతూ ఉంటాయి. సహజ గుణం అది. కాబట్టి ఆలోచనలతో పోరాటం చేసి వాటిని వదిలించుకునే ప్రయత్నం చేయకండి. ఈ ఆలోచనలతో రాకూడదు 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 అని వాటితో పోరాటం చేస్తున్నారు అనుకోండి, అది ఇంకా పెరిగి బలంగా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ఏ ప్రాముఖ్యతని ఇవ్వకండి. ఆలోచనలు వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి, రానివ్వండి, వెళ్ళిపోనివ్వండి. ఎప్పుడైతే సహజమైనటువంటి ఆ శ్వాసని గమనిస్తూ ఉంటామో అప్పుడు ఆలోచనల యొక్క బలం తగ్గిపోయి ఈ యొక్క శ్వాస యొక్క శక్తితో మీరు మీ యొక్క మనసులో ఒక శూన్యస్థితిని మీరు ఏర్పరచుకోగలుగుతారు. ఆలోచన రహిత స్థితిని ఏర్పరచుకోగలుగుతారు. ఎప్పుడైతే ఆలోచనలు ఏమీ లేకుండా ఉంటాయో మరి ఆలోచన రహిత స్థితిలో ఎంతో శక్తిని మనలోకి మనం పొందడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ధ్యానం చేసేటటువంటి పద్ధతుల గురించిన పుస్తకాలు చాలా ఉన్నాయి మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో. మీరు ఏ పద్ధతితో మొదలుపెట్టినా పర్వాలేదు, క్రమంగా మీకు అత్యంత అనువైనటువంటి విధానాన్ని మీరు సృష్టించుకుంటారు. మ్యూజిక్ meditation చేస్తారా, guided meditation చేస్తారా, లేకపోతే కర్మ విపాక meditation చేస్తారా, ఇంకోటి ఏదేది దేంతో మీరు మొదలుపెట్టినా కూడా ఏమవుతుందంటే మీకు అత్యంత అనువైనటువంటి విధానాన్ని మీరు సృష్టించుకుంటారు ఫ్రెండ్స్.
తనైతే లూయిస్ ఎల్హే గారు మరి నిశ్శబ్దంగా కూర్చొని నేను నేర్చుకోవాల్సింది ఏమిటి అని క్వశ్చన్ వేసుకుంటారు ఆవిడ. అంతే. సమాధానం వచ్చిందా వింటారు, ఒకవేళ రాకపోయినా పర్లేదు ఇంకోసారి సమాధానం వస్తుందని చెప్పేసి అలా శ్వాసని గమనిస్తూ కూర్చుంటారు ఆవిడ. ఇక్కడ ధ్యానం చేసేటటువంటి పద్ధతుల్లో సరైనవి సరికానివి అనేవి ఏవీ లేవు ఫ్రెండ్. ధ్యానం చేయడానికి ఇంకొక విధానం ఏంటంటే మరి నిశ్శబ్దంగా కూర్చొని మీలో నుంచి బయటకు వెళ్తున్నటువంటి మరి లోనికి ప్రవేశిస్తున్నటువంటి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలు గమనిస్తూ ఉండండి. లోపలికి శ్వాస తీసుకుంటున్నప్పుడు ఒకటని చెప్పుకోండి, అలాగే శ్వాస బయటికి వెళ్తున్నప్పుడు రెండు అని లెక్క పెట్టుకోండి. ఇలా పది పదిహేను ఇరవై అయ్యేదాకా ఆ యొక్క లెక్క అనేది పెట్టుకోండి. మళ్ళీ ఒకటి నుంచి స్టార్ట్ చేసి ఎన్నిసార్లు లెక్క పెడుతున్నారు అనేది మీ ఇష్టం. ఈవిడ లూయిస్ ఎల్హే గారికి ఒక క్లయింట్ ఉండేవారు. ఆవిడ చాలా చలాకీగా ఉండేవారు, చాలా తెలివైన ఆవిడ. ఆవిడ ఆవిడ మనసు అనే ఆవిడ మనసు మరి చాలా అసాధారణంగా చకచకా పనిచేసేది ఆవిడ మనసు. ఆవిడలో మంచి సెన్స్ ఆఫ్ హ్యూమరు ఉండేది ఆవిడలో. కానీ ఆవిడ జీవితంలో సక్సెస్ కాలేకపోయారు ఆవిడ. అన్నీ గొప్పగా ఉన్నాయి, చాలా చలాకీగా ఉంది మనసు, చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్తో పనిచేస్తూ ఉంది, కానీ జీవితంలో సక్సెస్ కాలేదు ఆవిడ. ఆవిడ అధిక బరువుతో మరి విఫలమైనటువంటి సంబంధాలతో, నిరుత్సాహకరమైనటువంటి కెరీర్తో, సంవత్సరాలుగా సంతోషం లేనటువంటి జీవితంతో బాధపడుతూ ఉండేది ఆవిడ. ఆమె ఆధ్యాత్మిక సత్యాలను కూడా చాలా తొందరగా యాక్సెప్ట్ చేసేది, అంతా యాక్సెప్టెన్సీ ఉంది. ధ్యానం చేయమంటే చేసేది, శాకాహారిగా మారంటే మారేది, నువ్వు ఆ యొక్క ప్రాసెస్ చేయమంటే అన్ని వాళ్ళని క్షమించమంటే క్షమించేది, అన్నీ చేసేది, చక్కగా అంగీకరించగలిగేది అన్నిటినీ తొందరగా. అవి అన్నీ చాలా చక్కగా అర్థమయ్యేది ఆవిడకి. కానీ మనసు ప్రభావం వల్ల ఆ మనసు ఎక్కువగా పనిచేస్తుండటం ద్వారా ఈ సత్యాలని కొంతకాలం పాటు నిదానంగా ఆవిడ సాధన చేయలేకపోయింది. స్టార్టింగ్లో బాగానే చేసింది, ఆ మనసులో ఉన్న గందరగోళం ద్వారా మధ్యలో ఆపేసింది ఆవిడ, ఎక్కువ రోజులు చేయలేకపోయింది ఆవిడ. ఈ ప్రతినిత్యం ధ్యానం చేయడం ఆమెకు చాలా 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 లాభపడింది. ఆవిడ ఏం చేసేదంటే ప్రతిరోజు ధ్యానం చేస్తూ ఉండేది. ఈ ధ్యానం చేయటం అనేది ఆవిడకి చాలా లాభంగా ఉండి ఉంది. మరి ఆవిడ ఐదు నిమిషాలతో మొదలుపెట్టి రోజు రోజు క్రమంగా పెంచుకుంటూ పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, తర్వాత గంట, గంటన్నర వరకు చేయగలిగేటటువంటి స్థితికి ఆవిడ రావడం జరిగింది. ఫ్రెండ్స్, మరి పాజిటివ్ అఫర్మేషన్ని, ఈ దైవిక వాక్యాల్ని ప్రతినిత్యం మన హృదయంలో జీర్ణింపజేసుకోవాలి. ఆ యొక్క పాజిటివ్ అఫర్మేషన్స్ని ఒకటి లేదా రెండు దైవిక వాక్యాలను ఎంపిక చేసుకొని రోజుకి పది, రోజుకి ఒక నూట ఎనిమిది సార్లు రాయండి. ఒక దైవిక వాక్యాన్ని మీరు ఎంపిక చేసుకొని ఒకటి లేదా రెండు ఎంపిక చేసుకొని ఒక డైరీలో రోజుకు నూట ఎనిమిది సార్లు రాయండి. వాటిని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, గట్టిగా ఉచ్చరించుకుంటూ ఉండండి. మరి ఈ వాక్యాలని ఒక పాటగా రూపొందించుకొని ఆనందంగా పాడుకోండి. మరి రోజంతా మీ మనసులో మరి రోజంతా మీ మనసులోని ఆలోచనల్ని ఈ దైవిక వాక్యాలతోనే నిండిపోనివ్వండి.
ఆ రోజంతా కూడా ఆ టెన్షనో, భయమో, బాధో, దుఃఖమో, గతమో ఏదో ఒకటి రన్ అవుతూ ఉంటుంది మైండ్లో. అవన్నీ జరిగే బదులు ఆ మనసులో ఈ ఈ యొక్క పాజిటివ్ అఫర్మేషన్స్తోనే మీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు నింపుకొని ఉండండి. ఇలా నిరంతరం ఈ దైవిక వాక్యాలను ఉచ్చరించుకుంటూ ఉంటే గనక అవే మన నమ్మకాలై చాలా గొప్ప ఫలితాలను ఇస్తాయి. అవే మన నమ్మకాలుగా మారిపోతాయి ఫ్రెండ్. ఆ ఫలితాలు కొన్నిసార్లు మీకు ఊహకందని రీతిలో ఉంటాయి ఆ ఫలితాలు అనేవి. ఈవిడ న్యూయార్క్లో ఒక ఇంట్లో అద్దెకుంటున్నప్పుడు ఆ ఇంటి యజమానితో మరి ఆవిడకి చాలా ఒక గొప్ప మంచి రిలేషన్స్ ఉన్నాయని నమ్మేది ఆవిడ. అతను చాలా కఠినాత్ముడు అని ఇతరులు పక్క వాళ్ళంతా కూడా చాలా దుర్మార్గుడు, చాలా కఠినాత్ముడు ఆ ఇంటి ఓనరు, అతను అన్నిటికీ కండిషన్లు పెడుతూ ఉంటాడు అని చెప్పేవాళ్ళు. కానీ ఆవిడ ఏం నమ్మేదంటే ఆ ఇంటి యజమానితో నాకు మంచి సంబంధాలు ఉండేవి, ఇద్దరం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం అని నమ్మేది ఆవిడ. ఆవిడ ఉన్నటువంటి ఐదేళ్లలో అతన్ని మూడు సార్లే చూసింది ఆ ఇంటి ఓనర్ని ఫ్రెండ్స్. ఆవిడ నమ్మకం ఏమైంది, పనిచేసింది అక్కడ. ఆవిడ అక్కడి నుంచి మారిపోయి న్యూయార్క్ నుంచి మారిపోయి కాలిఫోర్నియాకు వెళ్ళిపోవాలనుకున్నారు ఆవిడ. మరి అక్కడ ఎన్నో వస్తువులు ఉన్నాయి ఆ ఇంట్లో, ఆవిడకి సంబంధించిన వస్తువులు, ఆ ఫర్నిచర్ అన్నింటినీ అమ్మేసి మరి ఒక నూతనత్వపు నిర్మాణంలో గతం యొక్క ఛాయలు కూడా ఉండకూడదని చెప్పేసి నిర్ణయించుకున్నారు ఆవిడ. అప్పుడు ఈ కింది విధంగా తన హృదయంలో తను అఫర్మేషన్ చెప్పుకునేది, వేరే కొత్త ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఈ పాత అన్నీ కూడా ఇక్కడే వదిలేసేయాలి, నేను కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ పాతది నాతో ఉండకూడదని చెప్పేసి అనుకున్నారు ఆవిడ. అప్పుడు దాని గురించి ఈ యొక్క అఫర్మేషన్స్ అనుకునేది ఏంటంటే, నా యజమానితో నా సంబంధం చాలా సామరస్యంతో ఉంది, నా నా యొక్క ఇంటి యజమానితో నా యొక్క రిలేషన్స్ చాలా సామరస్యంగా ఉన్నాయి, నా వస్తువులన్నీ కూడా సులభంగా త్వరగా అమ్ముడైపోతూ ఉన్నాయి, మరి నేను చేయబోయేటటువంటి ముందడుగు చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా సరళంగా ఉంటుంది, నేను వేయబోయే కొత్త అడుగు ముందడుగు అనేది చాలా సరళంగా ఉంటుంది. మరి మరి ప్రతిదీ ఒక దైవక కార్యక్రమంలో జరుగుతుంది, ఒక అలైన్మెంట్లో, ఒక పద్ధతి ప్రకారం, ఒక దైవ నిర్ణయంగా ఆ దైవిక కార్యక్రమంలో ప్రతిదీ జరుగుతుంది, అంతా సవ్యంగా ఉంది అని అనుకుంటూ ఉండేది తన మనసులో ప్రతిరోజు. ఆ ఇల్లు మారి ఆ న్యూయార్క్ నుంచి కాలిఫోర్నియా కాలిఫోర్నియాకి వెళ్ళాలనుకున్నప్పుడు మరి ఆ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ అక్కడ వదిలేసి కొత్త జీవితాన్ని జీవించాలనుకున్నప్పుడు తన మనసులో ఇలా అనుకునేది ఫ్రెండ్స్. అలా కాకుండా మరి అన్నింటినీ అమ్మేస్తే ఎలా, ఈ ఇంట్లో ఉండాల్సిన చివరి రోజులు ఏం చేయాలి, ఎక్కడ నిద్రపోవాలి, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఏం చేయలేదు ఆవిడ, ఒక్కటి కూడా రానిలేదు. ఆ వేరే కొత్త ఇంట్లో పోవటానికంటే ముందు ఇవన్నీ వెళ్ళిపోవాలనుకుంది, నెగిటివ్గా ఏ ఒక్క ఆలోచన రానిలేదు. ఈ ఇంట్లో ఉన్న వెళ్ళిపోవటానికంటే ముందు ఇవన్నీ అమ్మేస్తే నేను ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ తినాలి, నా జీవితం ఏంటని నెగిటివ్గా ఆలోచించలేదు.
ఎప్పుడైతే ఆ పై వాక్యాలు మనం చెప్పుకున్నామో అవి గాఢంగా తన హృదయంలో మరి ఉచ్చరించుకునేది ఆవిడ. మరి ఆవిడ ఆ ఇంటిని ఆ లీజుకు తీసుకున్నటువంటి కాలం పూర్తి అయిపోయింది, రెంట్కి తీసుకున్నటువంటి టైం అయిపోయింది. ఇక ముందు ఆ ఇంట్లో ఉండబోనని, ఈ ఇంట్లో ఉండటానికి ఇక ముందు ఆ ఇంట్లో ఉండట్లేదని చెప్పేసి ఆ ఇల్లు ఖాళీ చేస్తున్నా అని చెప్పేసి ఆ ఇంటి ఓనర్కి ఆవిడ లెటర్ రాశారు ఆవిడ. ఆ తర్వాత కొన్ని రోజులకి అతను ఫోన్ చేసి మాట్లాడారు ఆవిడతోటి, మీరు ఈ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోవడం చాలా బాధగా ఉంది, ఈ రో ఇన్ని రోజులు మీరు చాలా చక్కగా ఇంటిని చూసుకున్నారు, చాలా ఆనందంగా ఉంది, కానీ ఇప్పుడు వెళ్తుంటే కొద్దిగా బాధగా ఉంది నాకని చెప్పి తన బాధని విచారాన్ని వ్యక్తం చేశారు ఆవిడ. మరి అతడు ఇంకొక గొప్ప ఆఫర్ ఏమి ఇచ్చారంటే, కాలిఫోర్నియాలో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడ కూడా మాకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉన్నాయి, మరి అక్కడ మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు అక్కడే ఉండొచ్చు, మీకు చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఆ కొత్తగా వెళ్ళబోయేటటువంటి ఆ కాలిఫోర్నియా దేశంలో ఆ కొత్త ఇంటి యజమానిని కూడా ఇతనే ఇప్పుడే ఇక్కడే ఆవిడికి పరిచయం చేశాడు. కొత్త ఇంటిని కూడా ఇక్కడే వచ్చేసింది ఆవిడికి. ఆ యొక్క రికమెండేషన్ లెటరు ఈయన పాత ఇంటి ఓనర్ ఇవ్వడం జరిగింది. మరి ఆ కొత్త ఇంటికి ఆవిడ ఏం చేసిందంటే ఆ ఇంటి ఓనర్తో మాట్లాడి ఆ కొత్త ఇంటికి అవసరమైనటువంటి ఫర్నిచర్ని మరి రెడీగా సిద్ధం చేసి కొని ఉంచమని చెప్పి చెప్పారు ఆవిడ. మరి ఇక్కడ తన పాత ఇంటిని ఫర్నిచర్తో సహా ఇక ముందు అద్దెకి ఇవ్వాలనుకుంటున్నా అని చెప్పేసి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ ఏమన్నాడంటే, మరి ఆ పా ఇప్పుడు ఉన్నటువంటి ఇంట్లో ఈ ఫర్నిచర్ కూడా అంతే ఉంచండి మీరు, దానికి అయ్యే డబ్బులన్నీ నేను ఇస్తాను, నేను ఆ ఫర్నిచర్తో సహా నేను ఇక ముందు వచ్చే వాళ్ళకి అద్దెకిస్తాను నేనని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ పనులన్నీ ఈజీగా అయిపోయాయి ఆవిడికి. చూసారా, మరి ఆ సబ్కాన్షియస్ మైండ్ తను ఏదైతే నమ్మిందో ఆ నమ్మకాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా సంభవింపజేసింది. అక్కడ చాలా స్మూత్గా అయిపోయింది. తను అనుకున్నవన్నీ కూడా ఈజీగా జరిగిపోయింది తన జీవితంలో. తన యజమానితో తన సంబంధ బాంధవ్యాలు చాలా సామరస్యంగా ఉన్నాయి. కానీ చుట్టుపక్కల వాళ్ళంతా అతను ఒక దుర్మార్గుడు, ఒక మూర్ఖుడు, ఆయనతో మాట్లాడటం మన వల్ల కాదని చెప్పారు. కానీ ఇక్కడ తన నమ్మకం ఏం చేసిందంటే ఆ నమ్మకం ద్వారా తన యజమానితో తన యొక్క సంబంధ బాంధవ్యాలు సామరస్యంగా ఉన్నాయి. ఇక్కడ మన జీవితంలో మనకి ప్రతి ఒక్కరూ సహకరించడానికే ఉన్నారనేది అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ సహకరించడానికే ఉన్నారు మన జీవితంలో. ఒక వ్యక్తి ద్వారా మన సమస్యతో ఉంటున్నాము, ఒక వ్యక్తి మనకి ఇబ్బందికరంగా ఉన్నాడంటే మీ ఆలోచనలు బట్టి, మీ నమ్మకాలను బట్టి ఆ వ్యక్తి మీ జీవితంలో ఆ పాత్రను పోషిస్తున్నాడు. ఆ వ్యక్తి దుర్మార్గుడై ఉన్నప్పటికీ మీ ఆలోచనలు, మీ నమ్మకాలు సరైన విధంగా ఉంటే మీకు సహకరిస్తాడు, మీకు హెల్ప్ చేస్తాడు. అతను దుర్మార్గుడు అవ్వచ్చు, కానీ మీకు హెల్ప్ చేస్తాడు ఇక్కడ. ఇది అర్థం చేసుకోవాలి.
మరి ఇక్కడ ఆవిడ వస్తువులన్నీ కూడా చాలా సులభంగా త్వరగా అమ్ముడైపోవడం జరిగింది. అంత ఆశ్చర్యకరంగా జరిగిపోయింది అక్కడంతా కూడాను. ఆవిడ సొంత బెడ్ పైనే మరి అమ్మేసి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇక్కడ నేల మీద పడుకోవాలనేది లేకుండా ఆ ఇంటి ఓనర్ ఉంచు అన్నారు కదా, కాబట్టి ఆవిడ సొంత బెడ్ పైనే ఆవిడ చివరి వరకు అక్కడే నిద్రపోవడం జరిగింది ఆవిడ ఆ ఇంట్లోనే. పైగా ఆవిడకి రావాల్సినటువంటి డబ్బు డబ్బులు అన్నీ కూడా సరైన సమయంలో రా రావటం జరిగింది. తర్వాత కొన్ని బట్టలతో మరి కొన్ని వస్తువులతో మరి ఆవిడకున్నటువంటి కంప్యూటర్ని, ఆ టైప్ రైటర్ని, మరి ఆ పుస్తకాలు, మరి ఆ యజమాని ఇచ్చినటువంటి చెక్కు అవన్నీ కూడాను చాలా నిశ్చింతగా తీసుకొని చాలా హ్యాపీగా ఆ యొక్క వేరే దేశానికి వెళ్ళటానికి సంబంధించినటువంటి ట్రైన్ ఎక్కేశారు ఆవిడ. కాబట్టి పరిమితమైనటువంటి నమ్మకాలతో మిగిలిపోకండి దయచేసి ఫ్రెండ్. ఎప్పుడైతే పరిమితమైనటువంటి నమ్మకాలతో ఉంటామో గందరగోళం ఉంటుంది, సమస్య ఉంటుంది. కాలిఫోర్నియాకు వచ్చిన తర్వాత ఆవిడ ఆవిడకు ఒక కారు చాలా అవసరమైంది. మరి అంతకుముందు ఆవిడ కారు లేదు. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ వస్తువును కారు కొనడం అంటే చాలా ఎక్కువ వేరే దేశంలో. మనకి ఇక్కడ ఇల్లు కొనడం ఎలాగో అక్కడ దేశంలో కారు కొనడం అంత కష్టంతో కూడుకుంది. ఆవిడ అంత పెద్ద ఎత్తున ఏ వస్తువు కొనలేదు అంతకుముందు. ఇప్పుడు కారు కొనడానికి ఆవిడ దగ్గర అన్ని డబ్బులు కూడా లేవు. ఆవిడకి బ్యాంకులోని కొత్త ఆవిడ కాబట్టి, ఆ దేశంలో కొత్త పరి కొత్త మనిషి కాబట్టి బ్యాంకులో లోన్ కూడా ఇవ్వకపోవచ్చు. ఆవిడ దగ్గర ఉన్నదంతా వదిలిపెట్టేసి కొత్త కారు కొనడం అనేది ఆవిడకి ఇష్టం లేదు. ఆ డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి కారు కొనడం ఆవిడకి ఇష్టం లేదు. ఇప్పుడు ఎలాగోలాగా లోన్ తీసుకున్నా కూడా మరి ఆ తర్వాత ఇరుక్కుపోవాల్సి వస్తుంది కాబట్టి మరి ఆ పరిస్థితికి ఆవిడకి ఇబ్బందిగా తయారవుతుంది. కాబట్టి ఆవిడ ఏం చేశారంటే ఒక కారుని అద్దెకి తీసుకోవడం జరిగింది. ఆవిడ అనుకునేది ఏమంటే, నా కోసం ఒక అందమైన కొత్త కారు ఉందని ఆవిడ హృదయంలో గాఢంగా భావించుకునేది. ఆ కొనే పరిస్థితి లేదు, అద్దెకి తీసుకుంది ప్రస్తుతానికి. కానీ ఆవిడ మనసులో ఏమనుకునేదంటే నా కోసం ఒక అందమైన కొత్త కారు ఉందని ఆవిడ హృదయంలో భావించేది. ఆవిడ కలిసి అందరితో ఆ కొత్త కారు కొనాలని, మరి దానికోసం డబ్బు ఏం లేదు కానీ కొత్త కారు కొనాలనుకుంటున్నా అని చెప్పేది ఆవిడ. మూడు నెలల తర్వాత ఆవిడకి ఒక పార్ట్నర్, ఆ బిజినెస్కి సంబంధించినటువంటి ఒక ఆవిడ కలిశారు ఆవిడ. మరి ఆవిడ కలిసినటువంటి వెంటనే వాళ్ళిద్దరి మధ్యలో స్నేహం పెరిగిపోయి ఆవిడకి ఆ కారు కథ చెప్పడం జరిగింది. మరి ఆవిడ ఏం చెప్పిందంటే, సరే నీకు కారు కావాలి కదా, ఆ విషయం నాకు వదిలేసేయి, నేను చూసుకుంటానని చెప్పేసి భరోసా ఇచ్చి మరి ఆవిడ వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి పలానా ఆవిడకి కారు కావాలని చెప్పేసి బ్యాంకు లోన్ అన్నీ కూడా ఆవిడకి వచ్చే విధంగా సహాయం చేయడం జరిగింది. ఆ కారు కూడా ఆవిడకి జీవితంలో చాలా ఈజీగా వచ్చేసింది కారు. అక్కడ ఆవిడకి ఆశ్చర్యం ఏం లేదు, కారు కొనడం చాలా గొప్ప విషయం అక్కడ, ఒక్క రూపాయి కూడా లేకుండా. కానీ ఆ కారు వచ్చేసింది ఆవిడకి. వచ్చేసిన తర్వాత అక్కడ ఏం ఆశ్చర్యం లేదు, ఎందుకంటే తను అనుకున్నదే కదా ఇది, ఇలా జరుగుతుందని చెప్పేసి అనుకున్నదే కదా, ఆ విధంగా నమ్ముకున్నదే ఆవిడ ఏదైతే నమ్మిందో అదే కదా ఆవిడ జీవితంలో వచ్చింది ఫ్రెండ్.
కాబట్టి మన జీవితంలో మన నమ్మకాలే మన జీవితం. మనం ఏదైతే నమ్ముతామో అది మన జీవితంలో ఉంటుంది. కొత్త కారు కావాలనుకుంది, ఈజీగా రావాలనుకుంది, వచ్చింది. మనం అప్రయత్నంగా మన జీవితంలో సమస్యల్ని ఆకర్షించుకుంటున్నాం. మన సరికాని నమ్మకాలతోటి, పరిమితమైనటువంటి ఆలోచనలతో మన జీవితాన్ని సమస్యల సమస్యల వలయంగా తయారు చేసుకుంటున్నాం. ఒక ఊబిలాగా తయారు చేసుకుంటున్నాం మనం మన జీవితాన్ని. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం ప్రతిరోజు స్వీకరించి మన జీవితాన్ని ఒక నందనవనంగా తయారు చేసుకోవాలనే నా ఆకాంక్ష. దీని గురించి మరింత సమాచారం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.